కరోనా టైంలో కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట అన్నాడు, బతుకుంటే బలుసాగైన దీన్ని బతకొచ్చురా బాబు, ముందు విపత్కర పరిస్థితుల ముందు బతుకే కావాలి ముందు మనం అయ్యిదని చెప్పి. కూటమి ప్రభుత్వం వచ్చి నలభై రోజులు నలభై ఐదు రోజుల దాకా అవుతుంది. సపోజ్ అటు ఇటుగా నలభై రోజులు వేసుకోండి. ఈ నలభై రోజులకి కూటమి ప్రభుత్వం సాధించిన అద్భుతమైన విజయం ఏంటంటే దాడులు, ఆంధ్రప్రదేశ్ని సౌత్ ఇండియన్ బీహార్గా చేసేయటం, పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు అధికారంలోకి వచ్చిన మోటివ్ కంటే కూడా మేము అధికారంలోకి వచ్చిన దాడులు చేయటానికి, ప్రతీకారాలు చేయటానికి, మానభంగాలు చేపిస్తే వాళ్ళని రక్షి వాళ్ళని రక్షించడానికి, ఇట్లా వాళ్ళ విధానమే, వాళ్ళ పందా పూర్తి స్థాయిలో మారిపోయింది. చంద్రబాబు నాయుడు గారు నేను వన్ పాయింట్ ఓ తీసుకొస్తానని చెప్పి ఫోర్ పాయింట్ ఓను కూడా పూర్తి స్థాయిలో ఆ ఓల ఫోర్లు త్రీలు టూలు అన్నీ తీసేసి ఓల్ ఓల్ దాకా వెళ్ళిపోతున్నాడు. అంటే ఫైనల్గా తను ప్రభుత్వ తీరుని తను అనుకున్న విధానం కంటే కూడా ఎందుకో ఎక్కడో డైవర్షన్ అయితే జరిగిపోయింది. ఎవడు అవునన్నా కాదన్నా నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా చెప్పట్లేదు, న్యూట్రల్గా చెప్తున్నాను. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పందా అయితే మారింది. ఎలా మారింది? తను అనుకున్న వే కంటే డిస్ట్రాక్షన్ అనేది జరిగిపోయింది. అది ఎక్కడ జరిగిందేమో తెలియదు కానీ మారిన పందా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా ఉచ్చులా చుట్టుకుండిద్ది ఆయన ప్రభుత్వానికి. మొన్న వినుకొండలో జరిగిన ఘటనకైతే నాకు తెలిసి ప్రభుత్వం కూడా షేక్ ఇచ్చింది ఒక్కసారిగా. నడి రోడ్ల మీద కిరాతకంగా ఒక కత్తి తీసుకొని ఫట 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 నరికి చేతులు కాళ్ళు అదేదో అసలు మనం జనరల్గా అక్కడ వింటాం, అక్కడ ముక్కలు చేశారంటే ఇక్కడ ముక్కలు చేశారంటే, ఆ వీడియో బయటకు వచ్చి ఒక్కసారిగా సెన్సేషన్ సృష్టించి ఈరోజు భారతదేశ ప్రధాని దాకా, నేషనల్ మీడియా దాకా కూడా ఆంధ్రప్రదేశ్ పరువు బజారుకు పడిపోవడంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి నలభై రోజులకే దేశం ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పరువు పోగొట్టుకుందని చెప్తా. ఇంకా కూడా వాళ్ళు బాధ్యత వహించకుండా మీ పార్టీ మీ పార్టీ బాబాయ్ ఓడిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే బ్లేమింగ్, మీరు అధికారంలో ఉన్నారు నాయన, మీరు ఏం చేయగలరు అనేది చేయాలి. ఆ వ్యక్తికి మేము శిక్షేపిస్తాం, ఆ వ్యక్తిని మేము కఠినంగా శిక్షిస్తామని మీరు కఠినంగా గట్టిగా మీరు చెప్పలేకపోతున్నారు. అది ఇంకా బాధ కలుగుతుంది జనాలకి. అర్థమైందా? పార్టీలు తీసేయండి, అతను ఏ పార్టీ అది అసలు వద్దు. మీరు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న మీరేం చేయాలి? పురంధేశ్వరి గారు అంటారు ఇందాక ఒక స్టేట్మెంటు, ఏం వైసీపీలో ఉన్నప్పుడు వైసీపీ అధికారంలో దాడులు ఏం జరిగింది చెప్పు. వైసీపీలో ఉన్నప్పుడు దాడులు చంపుకొని తన్నుకొని ఎగరేసుకొని అయితే అవలా. దాడులు అంటే ఎవరో ఒకరు దారి మూలం ఒకటి ఎవరో ఒకటి చేస్తూ ఉంటాడు. నడి రోడ్ల మీద కిరాతకంగా నరికి నరికి చికెన్ మటన్ నరికినట్టు ఎవరు నరకల.
ఇక పవన్ కళ్యాణ్ గారు లా అండ్ ఆర్డర్ మేము వచ్చి నెలలోపు సరి చేస్తామని, ఇదే లా అండ్ ఆర్డర్. నిజంగా కూటమి ప్రభుత్వ తీరుకి మేము అభివృద్ధి అనే లెక్కల కంటే కూడా మేము అభివృద్ధి చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని శ్వేతపత్రాలు విడుదల చేసే కాడికి ఇది సరిచేయని మహాప్రభు మా వల్ల కావట్లేదు, భయాందోళనలు మేము బతుకుతున్నామని చెప్పి అల్లాడిపోతున్నారు బయట. కార్యకర్తలకి పవర్ ఇచ్చేసి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ఆ పవర్ కూడా గుప్పెట్లో ప్రతి ఒక్కరికి అప్పచెప్పినందుకు అట్టర్ ఫ్లాప్ అవబోతుంది గవర్నమెంట్ ఖచ్చితంగా. పవర్ అనేది అందరి కార్యకర్తలకు అప్పచెప్పి ఏది ఇష్టానుసార రీతిలో లెక్కలేనితనంగా బాధ్యత రహితంగా మాట్లాడే కార్యకర్తకు ఎప్పుడైతే పవర్ వెళ్తుందో ఏ ప్రభుత్వం నిలబడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెవరు పవర్ ఇవ్వలేక తన ప్రభుత్వంలో ఎంతో కొంత కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు. ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు పవర్ చేర్చి ఇబ్బంది పడబోతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరగబోద్ది రానున్న. ఇక కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా చీలికైతే వస్తుంది. ఈ తలనొప్పి అంతా పవన్ కళ్యాణ్ గారి మాట ఖచ్చితంగా చుట్టుకుంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఫేస్ వాల్యూ తోటి కూటమి ప్రభుత్వం ఎంతో కొంత ముందుకు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, జనసేన ఐదు శాతం నుంచి ఇరవై శాతం వరకు ఓట్ పర్సంటేజ్ సంపాదించుకుంది, ఇది గొప్ప ప్రయత్నం అయింది అని చెప్పి. బహుశా ఒక రకంగా చెప్పాలి అనుకుంటే పవన్ కళ్యాణ్ గారికి ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళు నడుస్తుందా అనేది ఆయనకే ఇప్పటికే డౌట్ వచ్చిద్దేమో మేబీ. ఎందుకంటే ఇంత దారుణమైన సంఘటన నాకు తెలిసి దేశంలో ఎవ్వడూ చేయలేడు కూడా, ఎవ్వడూ చేయలేడు. ఆ ఘటన పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీలో సినిమా దాకా జరిగింది అనుకుంటున్నాడేమో, అది రియాలిటీలో జరిగేలేక నాకు తెలిసి అది ఆయన ఇంకా స్పందించకపోవడం బాధాకరమైన విషయం, బాధాకరమైన విషయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు సేఫ్, ఏపీని సేఫ్గా ఉంచుతాం, దాడులు కక్షలకు మేము ముందుకెళ్ళాం ఐదని చెప్తాడు. మరి ప్రతీకార చర్యలు పూనుకుంటున్న తెలుగుదేశం పార్టీ నాయకులు కేడర్కి ఆయన ఏం చెప్తాడు ఏం చెప్తాడు? ఇప్పటికే జనసేన సోషల్ మీడియాలో బాబోయ్ పవన్ కళ్యాణ్ రెక్కల కష్టం మీద వచ్చిన ప్రభుత్వం మీరు కూల్చేస్తారేమో భయం వేస్తుందని చెప్పి వాళ్ళు అల్లాడిపోతున్నారు, వాళ్ళు అల్లాడిపోతున్నారు. జనసేన పార్టీ శ్రేణులు నాకు తెలిసి సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు అయ్యే కనపడతా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు స్పందించకపోయినా కొంతమంది జన సైనికులు స్పందించిన తీరు బాగానే ఉంది. వాస్తవం, నేను రియాలిటీ మాట్లాడుతున్నా. నాకు తెలిసి ఈ ప్రభుత్వం కూటమి అయితే చీలిక అతి త్వరలో రావచ్చు. అది ఏ రూపాన్ని వస్తుందో నాకైతే తెలియదు. కానీ ఇటువంటి దాడులు, ఇటువంటి సంస్కృతి, వాళ్ళు అధికారం వచ్చింది కేవలం దాడుల కోసమని వెళ్ళే విధానంలో వెళ్తే ఖచ్చితంగా కూటమి చీలిక వస్తుంది. చీలిక వచ్చాక ఏ రకంగా ముందుకెళ్తారనేది కూడా మనం చూడవచ్చు. Because ఈ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళిద్దరి మీద కలిసి వచ్చిన ప్రభుత్వం ఇది. మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తామని మరి ఎవరికి మెడ చుట్టుకుంటుందో తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారికా చంద్రబాబు నాయుడు గారికా ప్రజా ఆగ్రహ ఉచ్చు అయితే ఖచ్చితంగా చుట్టుకోబోద్ది. జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక ఇచ్చిన స్పీచ్, నేను ధర్నా ఢిల్లీలో చేస్తాను, ప్రధానమంత్రి మోడీ గారిది, అమిత్ షా గారిది, హోంమంత్రి అమిత్ షా గారిది, రాష్ట్రపతి ముర్ము గారిది మేము అపాయింట్మెంట్ అడుగుతాం, వాళ్ళు ఇస్తే ఖచ్చితంగా ఇది దేశవ్యాప్తంగా మేము తీసుకెళ్తాం, దేశం మొత్తం చర్చ జరిగేలాగా చేస్తామని ఆయన చెప్పడంతో ఇంకొద్దిగా నాకు తెలిసి కూటమి ప్రభుత్వం ఉలిక్కిపడి ఉంటుంది ఖచ్చితంగా. నారా లోకేష్ గారు ఇంకా నా బాధ్యత లేదన్నట్టుగా వాళ్ళు పార్టీలు లేకపోతే ఇదేంటి అది ఇదని చెప్పడం బాధాకరమైన విషయం. మీరు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వ తీరు మీది, నడిపే వ్యవస్థలు మీ, ప్రతిదీ మీరు నడపాల్సిన వ్యవస్థలు ఇవి. ఏ రకంగా మీరు నడిపి ప్రజలకి స్వేచ్ఛ అనేది మీరు కలిగిస్తారో చూడాలి. ఖచ్చితంగా ఏ రకంగా మీ ప్రభుత్వం తీరు నడిపి ప్రజలకి భద్రత అనేది కల్పిస్తారో ఇవన్నీ గమనించాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన నలభై రోజే మీరు మైనింగ్ చేస్తున్నారని ఆరోపణలు వచ్చినాయి, ఇసుక అక్రమంగా దందా చేస్తున్నారని ఆరోపణలు వచ్చినాయి, ఎర్రమట్టి దిబ్బలు ధ్వంసం చేసేస్తున్నారు, అక్రమంగా అమ్మేసుకుంటున్నారని ఆరోపణలు వచ్చినాయి, మట్టి అమ్ముతున్నారని ఆరోపణలు వచ్చినాయి. పూర్తి స్థాయిలో మీ మీద ఎన్ని రకాలుగా ఆరోపణలు రావాలో నలభై రోజులకే మీరు సృష్టించుకున్నారు. నాకు తెలిసి మీరు సాధించిన అద్భుత విజయం ఇదేనేమో. బహుశా మానభంగాల్లో చిన్న పాపలపైన మానభంగాలు జరిగితే దాని మీద విచారణ ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళి పాప శవాన్ని అప్పచెప్పాలనే ఆలోచన కనపట్లేదు. గంజాయి మందు తాగే వాళ్ళు మేము కంట్రోల్ చేస్తామంటారు, అవి కంట్రోల్ లేదు. బహుశా రోడ్ల మీద, నడి రోడ్ల మీద కొట్లాట్లు, ఇది లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్. ఇచ్చిన జీవోలు, ఇచ్చిన హామీలకి వెనక్కి తీసుకోవటం అదొక ఫెయిల్యూర్ కింద. ప్రతి దాంట్లో ఫెయిల్యూర్ అనేది ఖచ్చితంగా కనబడతా ఉంది. దయచేసి సరి చూసుకోండి. Because ఎందుకంటే మీ ప్రభుత్వం నేను అనుకున్న ఒక సంవత్సరము రెండేళ్ళు రెండు మూడేళ్ళు పట్టిద్దేమో మనం గట్టిగా విమర్శించే ధోరణికి వెళ్తాం కొనుక్కోను. గట్టిగా నలభై యాభై రోజులకే మీరు చేసిన తప్పులన్నీ కళ్ళ ముందు కదిలాడుతూ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ మీరు చేసిన తప్పులన్నీ కదిలాడుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందిస్తారేమో అని ఆశ ఆశగా చూసేవాళ్ళు కూడా ఇప్పుడు ఆ ఆశను కూడా వదిలేశారు. ఆయన మీద ఉన్న పాజిటివిటీని కూడా సగం మంది వదిలేశారు మొన్నటి ఘటనతోటి.